రహదారుల వెంబడి ఆరబోసిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించాలని రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి జిల్లా కలెక్టర్ డికే బాలాజీని ఆదేశించారు. కార్యక్రమం నిమిత్తం జాతీయ రహదారిపై వెళుతున్న మంత్రి రోడ్డుపై ఆరబోసిన ధాన్యం రాసులను పరిశీలించారు. ఓ పక్క తుఫాను హెచ్చరికల నేపథ్యంలో రైతులు రోడ్డుపై ధాన్యం ఆరబోసి ఉంచడాన్ని గమనించిన మంత్రి వర్షానికి ధాన్యం తడవకుండా వెంటనే వాహనాలను ఏర్పాటు చేసి ధాన్యాన్ని మిల్లులకు తరలించేలా సిబ్బందిని పంపాలని కలెక్టర్కు సూచించారు.
రైతులు అందరు అన్ని ఊర్లు ఇట్లాగా ఉన్నాయంట.
ప్రతి ఊర్లో కూడా అట్లా ఉంది సార్.
ఎంత నెగిటివ్ వస్తుందో గవర్నమెంట్ మీద ఒకసారి ఆలోచన. ఎందుకు, ఏంటి ప్రాబ్లం? ట్రాన్స్పోర్ట్ లేదంటున్నారంట. ట్రాన్స్పోర్ట్ రైతులకి వాన వస్తుంది, అవసరమైతే పోలీసులు పెట్టినా సరే లారీ లాక్కొచ్చి తీసుకెళ్ళాలి.
అగ్రికల్చర్ వాళ్ళు పట్టించుకుంటారు సార్.
ఇప్పుడు నా ఫోన్లో కెమెరా లేదు, లేకపోతే మీకు చూపించేవాడిని. మరి ఇంత ఇంత ధాన్యం రోడ్డు మీద ఉంటే ఎట్లాగండి?
వాళ్ళు కూడా రావట్లేదు సార్.
బళ్ళు రావట్లేదంట. ఏంటి మానిటర్ చేసేది ఏంటి ఇక్కడ?
ఇంకో బేరం ఇంకో బేరం ఏదంటే 10 లారీలు ఉన్నాయి సార్.
కొంచెం చూడండి మీరు కొంచెం సీరియస్గా. Now you visit Pamarru now. లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా అసిస్టెంట్స్ ఉంటే పంపించి పామర్ మొత్తం చూసి ఎవరెవరన్నా ఎలిమినేట్ చేయండి. కొంచెం చూడండి, ఎంత గవర్నమెంట్.